నిదానం, స్లోగా ఉండటం. నెమ్మదిగా నడిచే జీవితం అనేది విజయం. మన జీవితంలో చాలామంది తొందరపడతాం, తొందరగా మాట్లాడతాం, తొందరగా డిసిజన్ తీసుకుంటాం. అదేనండి, తొందరగా నిర్ణయాలు తీసుకుంటాం. తొందరగా మనకు విజయాలు రావాలి, ఫలితాలు రావాలి. కానీ నిజంగా విజయం తెచ్చేది ఏదో మీకు తెలుసా? నిదానం, నెమ్మది. నిదానం అంటే ఆలస్యం కాదు. నిదానం అంటే అసలు భయమే కాదు. నిదానం అంటే అసలు బలహీనత కాదు. నిదానం అంటే ఆలోచించి అడుగు వేయటం, మనసును అదుపులో పెట్టుకోవటం, సమయానికి సమయానికి అనుకూలంగా స్పందించటం. నిదానం అంటే ఏమిటి? నిదానం అంటే ఎవరైనా కోపం తెప్పించిన వెంటనే మాట్లాడకపోవటం, పరిస్థితి అర్థం అయ్యే వరకు ఆగటం, మన మాట వల్ల ఎవరికైనా బాధ కలుగుతుందా అని ఆలోచించటం. నిదానం ఉన్నవాడు జీవితాన్ని తొందరగా నాశనం చేసుకోడు. నిదానం లేనివాడు ఒక మాటతోనే అన్నీ కోల్పోతాడు. నెమ్మది, నిదానం, మనసు. మనసు చాలా అంటే చాలా వేగంగా పరిగెడుతుంది. ఆలోచనలు వరదలా ప్రవహిస్తాయి. అప్పుడు నిదానం లేకపోతే తప్పుడు నిర్ణయం, తప్పుడు మాటలు, తప్పుడు చర్య జరుగుతుంది. కానీ నిదానం ఉంటే మనసు చల్లబడుతుంది, ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి, తప్పుదారి నుండి తప్పించుకోవచ్చు. నీవు మాట్లాడే మాటల్లో నిదానం. చాలా సమస్యలు ఎక్కడ మొదలవుతాయో తెలుసా? నోటి దగ్గర. కోపంలో మాట్లాడిన మాట తిరిగి తీసుకోలేం. నిదానం అంటే మాట్లాడే ముందు ఈ మాట అవసరమా, ఇది నిజమా, ఇది మనకు మంచిదేనా అని మనల్ని మనల్ని అడగటం, మనల్ని మనల్ని ప్రశ్నించుకోవటం. నీవు తీసుకునే నిర్ణయాల్లో నెమ్మది, నిదానం ఉండాలి. జీవితంలో తీసుకునే ఒకే ఒక నిర్ణయం మన భవిష్యత్తును మార్చేస్తుంది. తొందరపడి తీసుకున్న నిర్ణయం ఏడుపు తెస్తుంది. నిదానంగా తీసుకున్న నిర్ణయం శాంతిని ఇస్తుంది. నిదానం ఉన్నవాడు ఒకసారి ఆలోచిస్తాడు. లేనివాడు జీవితాంతం బాధపడుతూనే ఉంటాడు. నీవు నిదానం కలిగి ఉంటే విజయం అనేది నీకు వరిస్తుంది. చెట్టు ఎలా పెరుగుతుంది? నెమ్మదిగా. పండ్లు ఎలా పక్వానికి వస్తాయి? నెమ్మదిగా. నిజమైన విజయం కూడా అంతే, రాత్రికి రాత్రి రాదు. నిదానం ఉన్నవాడు ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. తొందరపడేవాడు మధ్యలోనే వదిలేస్తాడు.
నీకు నిదానం ఉంది అని చెప్పే కొన్ని లక్షణాలు. కోపంలో కూడా నియంత్రణ కలిగి ఉంటాడు. మాటల్లో మృదు మృదుత్వం కలిగి ఉంటాడు. నిర్ణయాల్లో స్థిరత్వం ఉంటుంది. జీవితంలో శాంతి, నెమ్మది ఉంటుంది. నిదానం ఉన్నవాడి దగ్గర ఎవరైనా స్పష్టంగా మాట్లాడవచ్చు. ఈ రోజు నుండి తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా నిదానంగా ఆలోచించి ముందు.